హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఆగాకరకాయ కర్రీ వండుతున్నానండి. కొంతమందికి ఆగాకరకాయలు అంటే కూడా తెలీదు, అలాంటి వాళ్ళ కోసం వండుతున్నాను. కొంతమందికి తెలుసండి, కొంతమందికి తెలీదు. ఇదిగోండి పావు కేజీ ఆగాకరకాయలు. ఇవి చాలా రేట్ ఎక్కువ ఉంటాయి. పావు కేజీ వచ్చి 40 రూపాయలు తీసుకున్నాడు. పిల్లలిద్దరికి మట్టికి తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకుని అలా చక్రాల కింద ముక్కలు కోసుకోవాలండి. ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కట్ చేసుకున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. గిన్నె పొయ్యి మీద పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఈ ఆగాకరకాయలు అనేది పాలు వేసి ఎగిరెట్టుకోవచ్చు, మసాలా వేసి ఎగిరెట్టుకోవచ్చు, ఏమి వేయకుండా దగ్గరికి వండుకోవచ్చు. చాలా బాగుంటుందండి. బ్లడ్ కూడా పడుతుంది. ఒకసారి మూత పెట్టుకుందాం. బ్లడ్ పడుతుందండి, చాలా హెల్త్ బెనిఫిట్లు ఉంటాయి, అందుకే రేట్ ఎక్కువ ఇవి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆగాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. చేదు గట్ట ఏముండదండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. లేతకాయలు తీసుకోవాలి, గింజున్న కాయలు అయితే తీసుకోవద్దు. గింజున్న మనం తింటుంటే పంటి కింద పడి పట్టుకు పట్టుకోమంటాయి. ఇలా లేతగా ఉన్న కాయలు తీసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. మూత పెట్టుకుందామండి. తగినంత కారం వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం కారం అంతా కలిసేలాగా. ఆగాకరకాయలు కొంతమందికి తెలుసండి, కొంతమందికి తెలీదు, అందుకే చూపిస్తున్నాను. అక్కడక్కడ యూట్యూబ్లో కూడా వండుతున్నారు. తగినంత వాటర్ పోసుకుందామండి ఉడకడానికి.
సిమ్లో పెట్టేసి గ్యాస్ నేను లోపల చాలా పని చేసుకున్నాను. బియ్యం అయ్యి ఏరుకుని అట్టని మూత పెట్టేసుకుందాం. చూద్దాం ఇప్పుడు. కూర అంతా దగ్గర పడ్డాక కావాలంటే మీరు కొంచెం మసాలా కూడా వేసుకోవచ్చు, పాలు కూడా వేసుకోవచ్చు అండి. దింపే ముందు కొంచెం పాలు చుక్కలు వేసుకుని దింపేసుకోవచ్చు కర్రీ. అలాగే నువ్వు పప్పు పొడుము కూడా వేసుకోవచ్చు. నువ్వులు ఉంటాయి కదా, అవి వేయించుకుని పొడుము చేసి అలా ఉడికేటప్పుడు దింపేస్తాం 5 నిమిషాలు అనగా ఆ పైన కొంచెం పొడుము జిమ్ముకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు మీకు ప్రస్తుతానికి ఒక రకం చూపించాను కర్రీ. ముందు ముందు నువ్వు పప్పుతో వీడియో ఇవన్నీ ఆకాకరకాయతో ఎన్ని రకాలు చేస్తారో అన్నీ చూపిస్తాను, చూసేయండి. మా సైడ్ అయితే ఈ సీజన్లో బాగా దొరుకుతాయండి ఇవి, కానీ రేట్ ఎక్కువ. ఈరోజు వీడియో అయితే ఇదండి. Please like.